Hi friends, welcome to tasty Shahenazeer. ఈరోజు చాలా హెల్దీ అండి వెజిటబుల్ juice చేస్తున్నాను. మీరు కూడా ఇలాగే చేసుకుని తాగండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీగా ఉంటుందండి. ఈ వెజిటబుల్స్లో క్యారెట్, బీట్రూట్, కీరా, టమాటా, నిమ్మకాయ అన్నీ వేసి juice చేస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఇమ్యూనిటీ బూస్ట్ అండి. ఇది బ్లడ్ ఇంప్రూవ్మెంట్ చాలా ఉంటుంది. దీనిలో ఖనిజాలు, మినరల్స్ చాలా ఉంటాయి. వెజిటబుల్ juice తయారు చేయుటకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: హాఫ్ కప్పు క్యారెట్ ముక్కలు, హాఫ్ కప్పు కీరా దోస ముక్కలు, అలాగే హాఫ్ కప్పు బీట్రూట్ ముక్కలు తీసుకున్నానండి. అలాగే ఒక పండిన టమాటా తీసుకున్నాను, ఎర్రగా మాగినది. అలాగే ఒక నిమ్మకాయ తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఈ బెల్లం వలన ఐరన్ రిచ్గా బాడీకి వస్తుందండి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకుని అందులోకి బీట్రూట్ ముక్కలు, కీరా దోస ముక్కలు ఇలా వేసుకోవాలండి అన్నీ అందులోకి. ఇప్పుడు క్యారెట్ ముక్కలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేస్తున్నానండి. ఇలా టమాటా వేసిన తర్వాత బెల్లం కూడా వేసుకోవాలి. ఇలా బెల్లము, అన్ని వెజిటబుల్స్ అన్నీ ఇందులో వేసి ఒక హాఫ్ కప్పు వాటర్ వేస్తున్నానండి. వాటర్ వేసి మిక్సీలో మెత్తగా పట్టుకోవాలి. పట్టినది ఇలా వడగట్టాలండి. ఇలా వడగట్టుకొని తాగడం వలన ఇంట్రెస్ట్గా తాగాలనిపిస్తుంది. లేకుంటే అందులో పీసుల్లాగా తగులుతుంది కదా వెజిటబుల్స్, అందుకు తాగాలనిపించదు చాలామందికి. ఇలా వడగట్టుకొని తాగాలండి. ఇలా అంతా మిక్సీ పట్టినదంతా వడగట్టుకోవాలి. మిగిలిన గుజ్జంతా మరి మిక్సీ గిన్నెలో వేసుకుని అలాగే అందులోకి హాఫ్ కప్పు వాటర్ వేసి మరి మిక్సీ పట్టాలండి. అది తెల్లగా వచ్చేంత వరకు మిక్సీ పట్టి ఇలా వడగట్టుకోవాలి. చూడండి, చాలా హెల్దీ అండి. మీరు చేసుకుని తాగండి, మరి టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. ఇందులో చాలా పోషకాలు ఉంటాయండి. అలాగే నిమ్మకాయ కూడా పిండుకోవాలి. నిమ్మకాయ పిండడం వలన రిచ్ సి విటమిన్ వస్తుంది బాడీకి, రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుందండి. ఇది పిల్లలు పెద్దలు చాలా ఇంట్రెస్ట్గా తాగుతారు, చాలా హెల్దీ. దీని వలన iron, potassium, calcium, vitamins, minerals అన్ని బాడీకి దక్కుతాయండి. ఈ juice తాగడం వలన హెయిర్ గ్రోత్ కూడా ఉంటుందండి, హెయిర్ ఊడిపోదు. అలాగే పిల్లలకి బ్లడ్ ఇంప్రూవ్మెంట్, టానిక్స్ తాగించాల్సిన అవసరం ఉండదండి ఇది తాపిస్తే. అలాగే లేడీస్ కి బ్లడ్ ఇంపార్టెంట్ కదా, లేడీస్ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది ఇది. చూడండి, ఇలా juice చేసుకుని తాగండి. వెజిటబుల్స్ juice చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఇమ్యూనిటీ బూస్ట్ అండి. మీరు కూడా చేసుకుని తాగండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. Bye friends.